Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి, అలానే మనకు మంచి హుషారుతో సేద్యపు పనులు చేస్తున్నటువంటి పెద్ద సైజు వందర సేద్యపు ఎద్దులు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా మరి వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే చాగదోన్ గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్ నుంచి మనకు రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. పెద్ద సైజు సేద్యపు ఎద్దులు ఫ్రెండ్స్. మరి అలానే ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. అలానే ఫ్రెండ్స్, మరి రేట్ వివరాల్లోకి వెళితే మరి ఒక లక్ష ఇరవై ఆరుగా అడుగుతున్నారట. మరి ఫిక్స్ రేట్ గురించి చెప్పారు. వన్ ల్యాక్ థర్టీ అబవ్, ఒక లక్ష ముప్పై పైన వస్తే ఖచ్చితంగా ఇచ్చేసామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి సేద్యపు పనులు చూసినాక మరి రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి డెబ్బై పదమూడు పద్దెనిమిది ఇరవై ఎనిమిది నలభై మూడు. ఫ్రెండ్స్, అలానే కింద టైటిల్లో నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana farmer Creation Studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.